ప్రొద్దుటూరులో మరి ఇరవై ఐదు సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసి మచ్చలేని నాయ- మరి అది దృష్టిలో పెట్టుకొని ప్రజలు మరి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో విసిగి వేసారి ఉన్నటువంటి ఈ సమయంలో మనకి ఎవరైతే ఒక వ్యక్తి వస్తే మన ప్రొద్దుటూరు సుభిక్షంగా మరి ముందుకు సాగుతుంది అని.
ఈరోజు నేను TDP పార్టీలో జాయిన్ అవ్వడం, అది ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈరోజు TDPలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంటుంది, నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. మనిషికి రూపం మనిషికి రూపం ఉంటే సరిపోదు, రూపంతో పాటు గుణం ఉండాలి, గుణంతో పాటు జ్ఞానం ఉండాలి, జ్ఞానంతో పాటు అందరినీ ప్రేమించే, అభిమానించి, క్షమించే ఉండాలి అని చెప్తారు. ఇవన్నీ నేను పెద్ద ఆయనలో చూశాను. అందుకే ఈరోజు నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.